Praise the lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో లైవ్ వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మరొక సంవత్సరంలో దేవుడు నూతన వాగ్దానాలని మనం పొందుకోవడానికి దేవుడు మాకెంతగానో కృప చూపుతున్నాడు. దేవుని బట్టి సంతోషిస్తున్న మీరందరూ కూడా ఇంకా దేవునిలో ఆనందిస్తూ ముందుకు సాగాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఉదయకాలం దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 97వ అధ్యాయము 10వ వచనం. యెహోవాను ప్రేమించువారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఆయన సన్నిధిలో ఆయన కొరకు జీవిస్తున్న వారిని ఎన్ని ఆపదలైనా ఎన్ని శ్రమలైనా ఆయన కాపాడే దేవుడు. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడని. నిజంగా మనకి ఎన్నో వ్యాధులు, మన కుటుంబాలు ఎన్నో బలహీనతలు, వేదనలు మనలను చుట్టుముట్టినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మనల్ని నిత్యము ఆయన కాపాడే దేవుడు. ఆనాడు దావీదు ప్రాణాన్ని తీయాలని సౌలు ప్రయత్నం చేసి ఎన్నో విధాలుగా అతన్ని తరుముతున్నప్పుడు తన సొంత కుమార్తె మీకాలు, సౌలు యొక్క కుమార్తె మీకాలు దావీదును తప్పించింది. సౌలు యొక్క కుమారుడు జోనాతాన్, అతను కూడా దావీదును ప్రాణభయం నుంచి తప్పించాడు కదా. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. ఎందుకంటే తన ఇంటి వారే, తన ఇంట్లో ఉన్నటువంటి వారే ఇతర వ్యక్తి అనగా దావీదుకు సహాయం చేయగలుగుతున్నారు. ఎందుకని అంటే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడు, దేవునితో నడుస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు, దేవుని సముఖంలో నమ్మకంగా చాలా విధేయతగా దేవుని ప్రేమిస్తూ దేవుని నమ్మకంగా కొనసాగుతున్నాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఆయన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడుతాడు. తప్పనిసరిగా దేవుణ్ణి ఎవరైతే విశ్వసిస్తారో, తన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో అటువంటి వారిని దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. తన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడుతానని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నాడు. ఎన్నోసార్లు మనల్ని కూడా మన ఇతరులు మనల్ని బాధ పెట్టాలని, మనకు స్నేహితులైన వారే, స్నేహితులు అనబడిన వారే మనకు అసూయపడి మనల్ని ద్వేషించిన, మనలను రకరకాలుగా తక్కువ చేసి మాట్లాడినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏమాత్రం కూడా సిగ్గుపడనివ్వడండి. ఆనాడు దావీదు ఏమైనా తప్పు చేశాడా, పాపం చేశాడా, ఏమైనా సౌలు మీద చెడ్డగా మాట్లాడాడా, లేకపోతే సౌలు మీద ఏదైనా చంపబోయాడా, సౌలు మీద ఏమైనా కక్ష పూనేడా? ఏమీ కాదు. కేవలము ప్రజలు దావీదును పొగుడుతుంటే, దావీదును స్తుతిస్తూ ఉంటే ఒక అసూయ అనే దెయ్యం సౌలులో ప్రవేశించి అతన్ని ప్రాణం తీయడానికి ప్రయత్నించాడు. ఎందుకంటే లోకములో అసూయ, ఇప్పుడు మనం బాగా ఎత్తుకు ఎదుగుతున్నామంటే, మనం ఒక విధంగా ఆశీర్వాదానికి మనం దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడంటే, మనం ఉన్నత స్థాయిలో ఉంటున్నామంటే ఓర్వలేని ప్రజలు ఎందరో ఉంటారు. అటువంటి వారు మనల్ని దెబ్బతీయాలని, మన వ్యాపారంలో మనలను వెనక్కి లాగాలని, మనం ముందుకు వెళ్తుంటే ఏదో ఒక సమస్య పెట్టి మనకి వెనక్కి లాగాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా లోకంలో ఉన్నది ఏంటంటే అసూయ. అసూయ ఎక్కువగా మనుషుల్ని ఈ దినాల్లో కృంగదీస్తుంది, వెనక్కి లాగుతుంది, లేకపోతే బలహీనపరుస్తుంది. కానీ దేవుని బిడ్డలమైన మనము ఏమాత్రం కూడా మన మీద ఎంతమంది తిరుగుబాటు చేసినా, మనల్ని ఎంతమంది అసహించుకున్నా, మన మీద ఎంతమంది చెడ్డ మాటలు మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆయన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడతాడు, యెహోవా కాపాడతాడని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నాడు. మరి నువ్వు ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఎవరు నిన్ను బలహీనపరుస్తున్నారు, ఎవరు నీ మీద దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు నీ మీద అసూయ పడుతున్నారు, ఎవరు నిన్ను ద్వేషిస్తున్నారు, ఎవరు నీ మీద నిందలు మోపుతున్నారు, వారి మీద నువ్వు లక్ష్యం పెట్టకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా బాధలను తీరుస్తాడు, నా నిందలు తొలగిస్తాడు. ఒకవేళ నా మీద వారు తిరుగుబాటు చేసినప్పటికీ కూడా దేవుడు నన్ను ఎంతమాత్రం సిగ్గుపడనివ్వడని నీవు నమ్మినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే దేవుడి దినాన్ని నీ ప్రాణాన్ని ఆయన కాపాడతానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు దావీదు ప్రాణాన్ని కాపాడి ఏ విధంగా రక్షించాడో అలాగే ఈ దినాన్ని మన ప్రాణాలు కూడా ఆయన రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న నీవు ప్రార్థనలో ఏకీభించి దేవుని స్తుతించినట్లయితే తప్పనిసరిగా దేవుడు నీకు నిత్యము తోడుగా ఉంటాడు. మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి నీకు వందనాలు ప్రభా. అపాయం నుంచి, బాధల నుండి, అయా నిందల నుంచి, నాయన సమస్యల నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు ప్రభా. మేము దేవా ఆత్మీయతలో ఎదుగుతుండగా, దేవా నాయన శారీరకంగా కూడా మేము వృద్ధిలోనికి నడుస్తూ ఉండగా ఓర్వలేని ప్రజలు అనేక మంది ప్రభా మమ్మలను కృంగదీయాలని, అయ్యా మమ్మలను నాయన అయ్యా నాయనా ఏ విధం చేతనైనా ప్రభ బాధించాలని ప్రభా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రభా నీవైతే మమ్మలను విడువని దేవుడిగా ఉన్నావు ప్రభా. యెహోవా తన భక్తుల ప్రాణాన్ని విడిపిస్తానని ప్రభా ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నావు. ఆ దినాల్లో దావీదు తరంబడినా ఏడవబడినా దావీదును ప్రాణభయం నుంచి తప్పించి కాపాడి ప్రభా నాయన ఏ విధంగా మహారాజుగా చేసావో ఈ దినాల్లో ప్రభా నాయన ఇదిగో నాయన ప్రార్థనలు ఏకీభిస్తున్న సహోదరి అయ్యా నాయన సహోదరుడు ఏ విధమైన కృంగుదల్లో ఉన్నారో, ఏ విధమైన ప్రభా నాయన భారంతో ఉన్నారో వారిని తప్పించి కాపాడి నీ కృపలో భద్రపరుచుకుని వారికి గొప్ప ధైర్యాన్ని ఆదరణను మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.